Bigg Boss house లో ఫ్రెండ్స్ అసలుకి ఇమానుయేల్ గారు గేమ్స్ ఓడిపోడా? కొంచెం ఓడిపోమని చెప్పండి నాయన, ఎప్పుడు గెలవటమే పాపం. వాళ్ళు ఏమైపోవాలి పక్కన వాళ్ళు ఇన్ని వీక్స్ వచ్చి ఇప్పుడు కూడా గెలుస్తా ఉంటే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటి అయ్యా ఇమానుయేల్? ఏంది ఆ గేమ్స్ ఆడతాం ఏంది, ఆ బాల్ గేమ్ ఏంది అసలు? ఏ గేమ్లో అయినండి ఆయన కమిడియన్ కాదండి అసలు. ఓవరాల్గా చంపేస్తారు గేమ్. ఏ గేమ్లో అయినా 100కి 1000% ఇచ్చి గేమ్ ఆడతారు. గేమ్ విషయంలో కానీ, టాస్క్ల విషయంలో కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, షో హార్మోనీ బ్యాలెన్స్ చేయటం కానీ సూపర్గా ఉంటుంది తన గేమ్ ప్లే. సంజనా గారు ఎన్ని తప్పులు చేసినా సరే, అన్ని తప్పులు చేసిన నాగార్జున సార్ ఇమానుయేల్ గారిని లేపినా సరే, ఇమానుయేల్ ఎప్పుడైనా వాళ్ళ అమ్మతో మాట్లాడిన అవాను నీ వల్ల నాకు ఇబ్బంది అవుతుంది మాట్లాడుకుంటున్నాను ఎప్పుడైనా చెప్పిండా? అదిరా జెన్యూనిటీ అంటే. అలాంటి వాళ్ళకి ఓట్లేయండి. ఎంత బాగా నిన్న కూడా ఆ గేమ్లో 2.5 lakhs గెలిచిండు అంటే ఏంటి, వాళ్ళకు కూడా తెలుసు ఇమానుయేల్ రాక్ స్టార్ అని. రాక్ స్టార్ ఇంక మాటలు అనవసరం అండి. కన్నింగ్ గేమ్ అప్పుడప్పుడు ఒక్కోసారి చేస్తారు కన్నింగ్ గేమ్. నేను కన్నింగ్ గేమ్ చేయడని చెప్పను, తప్పులు చేసినప్పుడు వీడియో కూడా చేశా. మనం ఏది వాడు కరెక్ట్ చేయకపోయినా మనం తప్పు చేసినాం, వాడు తప్పు చేసినా మనం కరెక్ట్ చెప్పము, అట్ట చెప్పము. ఆయన చేసిండు ఒక్కోసారి కన్నింగ్ గేమ్ ఆలోచించిండు, కానీ అమ్మట్లో దొరికిపోయిండు. కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి, భరణి గారి లాగా ఆయన తనుజ లాగా కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి. అది కొంచెం ప్రాక్టీస్ అవ్వాలే కానీ తర్వాత అదే అయితేలే కొంచెం కొంచెం అయితే కొంచెం కన్నింగ్ గేమ్ డౌట్ రాకుండా ఎట్లా ఉండాలనేది అర్థమైంది. డెమోన్ కూడా అసలు సొంత అన్నయ్యలాగా సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడతాం. కానీ సంజనా గారు ఏడ్చేటప్పుడు మమ్మ అది కాదు మమ్మ, నువ్వు డిజర్వ్ మమ్మ, అసలు ఎందుకు మమ్మ నువ్వు ఏడుతావు అని ఎంత పుష్ చేస్తానంటే ఇమానుయేల్ గారిని ఆ విషయంలో మెచ్చుకోవాల్సిందండి. ఎవరైనా బాధపడితే వెళ్ళి అమ్మట్లోనే చాలా బాగా ఓదార్చు, తన స్టైల్లో తను ఓదార్చుకుంటా షోని ఎంత బాగా ఎంటర్టైన్ చేస్తారండి. ఏ దాంట్లో అయినా ఎంటర్టైన్. మొన్న డెమోన్ పవన్ పిట్టలు తీస్తాడు పాములు తీస్తాడు అని ఆ కామెడీ కూడా నెక్స్ట్ లెవెల్. అప్పటికప్పుడే ఏందిరా నీకు పెన్ను పేపర్ ఇచ్చాక నువ్వు ఈ దేశాన్ని ఏలేటట్టున్నావు అనిపిస్తుంది. కామెడీ సూపర్ అండి. సంజనా గారి విషయంలో కూడా కామెడీలు చేస్తారు, అందరి విషయంలో కామెడీ అండి, ఏ విషయంలో కూడా లేదు. అసలు తనకి విన్నర్ కూడా దగ్గర దగ్గర ఉండవు. ఇప్పుడు బట్టి కొంచెం అండర్స్టాండ్ అయ్యి మంచిగా గేమ్ ఆడి ఎక్కడ పాయింట్ పెట్టాలో అక్కడ పెట్టి ఎవడికి భయపడకుండా నిజాయితీగా ఉంటే ఓకే, భయపడకుండా నాకు ఓట్లు పడవేమో ఎలిమినేట్ అట్ట అయితే కష్టం. తనకంటూ లేదు అసలు నేను ఏంటనేది బయట మనకు బాగానే నమ్మకం ఉంది ఇమానుయేల్ గారు ఏంటని, ఆయనకు వచ్చాక అర్థమైంది. అది ఫ్రెండ్స్ ఈ వీడియో మీద మీ అభిప్రాయం జెన్యూన్గా కామెంట్ చేయండి. నా పేరు వంశీ అండి. మన స్టైల్లో బిగ్ బాస్ వీడియోస్ వస్తాయి, ఎవరు మిస్ అవ్వదంటే కింద ఫాలో బటన్ ఉంటుంది, ఫాలో చేయండి friends. Thank you so much.